పంట సాగులో తక్కువ సమయంలో ఎక్కువ ఉత్పత్తిని సాధించేలా రైతులు యంత్రాలను వినియోగిస్తున్నారు. అందులో పంటలకు వచ్చే చీడపీడలను అరికట్టేలా ఎరువులను పిచికారీ చేసేందుకు వినియోగించే స్ప్రేయర్లతో పాటు కలుపు తీసే యంత్రాల్లో మారుతున్న టెక్నాలజీ వివరాలను తెలుసుకుందాం.
ప్యాడీ కోసం మూడు మషిన్లు ఉన్నాయి. Paddy transplanter, paddy DSR and paddy weeder. కలుపు తీయడానికి బ్యాటరీ ఆపరేటెడ్ మషిన్ ఉంది. మళ్ళీ గొడ్లు విత్తనాలు చేయడానికి డిఎస్ఆర్ అని డైరెక్ట్ సీడెడ్ రైస్ అటాచ్మెంట్ ఉంది. అలాగే ప్యాడీ ట్రాన్స్ప్లాంటర్ ట్రెడిషనల్గా గ్రో చేసిన నారుని తీసుకొని ట్రాన్స్ప్లాంట్ చేయడానికి, అంటే మనిషి నాటి ఎలా చేస్తారో అలాగే మన మషిన్తో చేయొచ్చు. అది వీడియో ఇక్కడ ఉంది, మీరు చూడొచ్చు. అలాగే పౌల్ట్రీ కోసం రేకింగ్ మషిన్ అని ఒకటి ఉంది. పౌల్ట్రీలో ఎరువు ఉంటుంది, లిట్టర్ ఎరువుని తిప్పడానికి ఎలక్ట్రిక్ బ్యాటరీ ఆపరేటెడ్ మషిన్ మనది ఉంది, రేకింగ్ 250 అని. దాంతో రైతులకి చాలా సహాయంగా ఉంటుంది.
నా పేరు వెంకటేష్ ప్రసాద్. నేను చిత్తూరు డిస్ట్రిక్ట్ మదనపల్లి నుండి వచ్చాను. మేము మహారాష్ట్ర కంపెనీ వాళ్ళతో టైఅప్ అయిందను, ఈ నియో అనే కంపెనీతో టైఅప్ అయిందను బాహుబలి స్ప్రేయర్ అనేది ప్రొడ్యూస్ చేసాము. 1 లీటర్ పెట్రోల్తో 2.5 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు. 60 లీటర్లు దీనికి వచ్చే కేపబిలిటీ. మీరు టమోటా పంట కానీ ఏదైనా పంటలో కానీ లేండి, మీరు ఎక్స్టెండ్ చేసుకునేందును పైప్స్తో స్ప్రేయింగ్ అనేది ఇచ్చుకోవచ్చు. మ్యాంగోకైనా, హార్టికల్చర్ క్రాప్స్కైనా, వెజిటేబుల్ క్రాప్స్కైనా ఈజీగా మీరు ఇవ్వచ్చు. అదిగాక మీరు 2 నాజల్స్ ఉండడం వల్ల ఈ 2 నాజల్స్తో ఒకసారిగా మీ 2 ఫార్మర్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు ఎక్కువ ఏకర్స్లో ఉన్నప్పుడు. మీకు ఇంకొకటి ఏమంటే ఇక్కడ గడ్డిని కూడా ఇది తొలిచేస్తుంది మామూలుగా. అదిగాక మీరు యూజ్ చేసుకునేకి దీంట్లో ఉండే స్పెషాలిటీ, ఈ గేర్ తీసేసారంటే ఇది మూవ్ అవ్వదు. మూవ్ అవ్వకుంటే ఒక తావు పెట్టేసిందని మీరు 2 నాజల్స్తో స్ప్రే చేసుకోవచ్చు. ఇది గేర్ వేసుకున్నారంటే కన్నా మూవ్ అవుతుంది, చెట్లకి 10 ఫీట్ వరకు ఎక్స్టెండ్ చేసుకునేందని స్ప్రే చేసుకోవచ్చు హార్టికల్చర్ క్రాప్స్కి. ఆ తర్వాత మూవింగ్ టైంలో మీరు గడ్డిని కూడా కట్ చేసుకోవచ్చు. ఇది 10 ఫీట్ వరకు ఎక్స్టెండ్ అవుతుంది సార్. మనం ఈ స్ప్రేయర్ ఏమంటే మనము మాన్యువల్గా బై హ్యాండ్ వాడుకోవచ్చు. చిన్న చిన్న ఫార్మర్స్కి అందరికీ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. దీన్ని కూడా మనం 10 ఫీట్ వరకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ లేని పక్షంలో ఎండకు పెట్టామంటే కూడా సోలార్లో మనకు పవర్ని గెయిన్ చేసుకునేందును యూస్ చేసుకోవచ్చు. ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే 6 ఎకరాలు మనము స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది 16,000. ఇంకా ఫీమేల్స్ కూడా సపరేట్గా మేము ఇస్తున్నాం, సబ్సిడీ ఇస్తున్నాం. ఎందుకంటే ఫీమేల్ ఎంపవర్మెంట్ అనేది మనకు చాలా ముఖ్యం కనుక.
వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించిన పరిశ్రమల ఏర్పాటులో యువత ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఇందుకోసం అగ్రి స్టార్టప్స్ను ప్రోత్సహించేలా మేనేజ్ సంస్థ ప్రత్యేక శిక్షణ తరగతులను కూడా ఏర్పాటు చేస్తుంది. ఇందులో ఎలాంటి ప్రాజెక్టులను ఎంపిక చేసుకోవచ్చు, ఉపాధి కోసం ఏర్పాటు చేసుకునే పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించిన వివరాలను ఓసారి చూద్దాం.
National Institute of Agricultural Extension Management సంస్థ అగ్రి బిజినెస్ రంగంలో ఆసక్తి గల వారికి అవగాహన కల్పించడంతో వారికి సంబంధిత అంశాలపై శిక్షణను కూడా ఏర్పాటు చేస్తుంది. అగ్రి స్టార్టప్ల ఏర్పాటులో భాగంగా వచ్చిన మీ ఆలోచన ఆధారంగా అందుకు సంబంధించిన సంస్థకు కావలసిన పెట్టుబడి మరియు నిర్వహణ వివరాలను అందిస్తోంది.
మేము ఇక్కడ ఇది ప్రొడక్ట్స్ గురించి డిస్ప్లే చేసాము. ఇది ఏంటంటే ఒక ఇంక్యుబేషన్ ప్రోగ్రామ్. యాక్చువల్లీ ఈ ప్రీ ఇంక్యుబేషన్ ప్రోగ్రామ్, ఈ ఆర్కే రఫ్తార్ అనేది ఒక ప్రోగ్రామ్ అనమాట. ఇలా మాకు 3 ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఒకటి ఆర్కే వివై రఫ్తార్ ఒకటి, ఈ బీ ప్రోగ్రామ్ ఒకటి, ఒకటి ఆక్వాకల్చర్ ఫిషరీస్కి సంబంధించినవి కూడా ఉంటుంది. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు స్టార్టప్స్ని ఎంకరేజ్ చేస్తారు. స్టార్టప్స్ అనేది ప్రీ ఇంక్యుబేషన్లో మీకు మెంటరింగ్ ఇస్తారు, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఈ రఫ్తార్ మెంటరింగ్ ప్రోగ్రామ్స్ని ఇచ్చి మీకు ఫండ్ ఇచ్చి తర్వాత ఈ స్కిల్స్ అనేవి నేర్పిస్తారు. ఆ స్కిల్స్ నేర్పించిన తర్వాత మీకు ఫండ్ అనేది యాక్సెస్ అవుతుంది. దాంట్లో 2 రకాలు ఉంటుంది, ఒకటి ఏఓపి, ఒకటి ఎస్ఏఐపి. ఏఓపి ఏమో 5 lakhs funding అవుతుందండి, ఎస్ఏఐపి ఏమో మాక్సిమం 25 lakhs వరకు ఫండింగ్ అవుతుంది. సో ఇక్కడ చూసుకుంటే మీకు 2 డిస్ప్లేస్ ఇచ్చారు, ఒకటేమో సోయాబీన్, ఒకటేమో హనీ ఇచ్చారు. ఈ సోయాబీన్ వాళ్ళకేమో ఫండింగ్ ఏం లేదు, కానీ వీళ్ళకి ట్రైనింగ్ పర్పస్ ఉంటుంది. ఈ హనీ బీ వాళ్ళకి నేషనల్ బీ బోర్డ్ నుంచి ఫండింగ్ వచ్చింది. మీరు దాని గురించి డీటెయిల్డ్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి, స్టార్టప్ గురించి డీటెయిల్డ్గా. మీరు అప్లై చేయాలి అని అంటే మేనేజ్ అనే వెబ్సైట్కి వెళ్ళి మీకు అక్కడ ఇంక్యుబేషన్ అనే బ్లాక్ కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు స్టార్టప్స్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అక్కడ మీరు ఎవ్రీ ఇయర్ ఒకసారి పడుతుంది, దానికి అప్లై చేసుకోవచ్చు.
ఫస్ట్ అంటే ఆర్కేవీవై ప్రాజెక్ట్లో మాది 2 ప్రోగ్రామ్స్ ఉండే, AOP program, SAIP program. So ఏఓపిలో 5 lakhs and ఎస్ఏఐపిలో 25 lakhs maximum grant వస్తాయి. అది మేమంటే మెంటరింగ్ సపోర్ట్ ఇస్తాము, mentoring, networking and guidance from experts from industry, ఇలాగ ప్రోగ్రామ్స్ మేము చేసుకుంటాము.
Main అంటే training, networking and support from other national institute. We can provide that. In if the incubatee, if we have a incubatee in our RKVY project, we are the knowledge partners of RKVY project. So we are handling, we have four other Rabis under us. So we can approach to our Rabis. Like one of our Rabi, I would say, is a Nutri Hub from IIMR. So if any startup is coming with a millet-based product, then we can give them connection to that infrastructural support from Nutri Hub. So that is what we do in the RKVY project. Facilities or features that we provide. Whoever is the industry expert in that particular area, we can provide them that guidance. And also there will be mentors and other experts from other industries who will be guiding the startups along the journey. I would say if you are in agriculture or you are looking for funding in agri and allied sector, I would say, then you can definitely approach to RKVY grant. For AOP, who are in idea stage, I would suggest first go for pre-incubation mentoring program so that you can get an idea validation from the mentors. After that, you can go for the main grant, and after that, if you are eligible, the idea is eligible, that will be decided by the experts from the ministry. So then you can go for, they will decide whether your idea is will go under R&D, that is AOP, or your idea will go under a seed stage. If you already have a product in market, then of course you can go for the seed stage grant. But if you are in an R&D stage, like idea stage, then you will be probably selected in the AOP.
రైతు పంటలను పండించడమే కాదు, ఆ పంటల ఉత్పత్తులను మార్కెట్లో మంచి రేటుకి అమ్ముకునేలా మార్కెటింగ్పై అవగాహన పెంచుకోవాలి. అలాగే సేంద్రియ పంటల ఉత్పత్తులకు విలువ ఆధారితను జోడిస్తూ మార్కెటింగ్ చేసుకుంటున్న ఈ యువకుడి అనుభవాలను తెలుసుకుందాం.
మనం ఏంటంటే సస్టైనబుల్ లైఫ్ స్టైల్, మనం ఏంటంటే ఎక్కడ కూడా వేస్ట్ కానీ ఎలాంటి కెమికల్స్ లేకుండా సబ్బులు కానీ ఆర్ ఎనీ ప్రోడక్ట్, మన సస్టైనబుల్ లైఫ్ స్టైల్లో మంచి ఆహారము, అలాగే మన ఎక్స్టర్నల్గా యూస్ చేసే ప్రోడక్ట్స్ అన్ని నేచురల్గా ఎలా చేయాలని ఒక ఉద్దేశంతో మనం ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారితో కలిసి ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్కి మనం ట్రైనింగ్ ఇచ్చి natural honey bee keeping, scientific bee keeping అని చేస్తున్నాం అనమాట. దాంట్లో భాగంగా కర్ణాటక నుంచి మనము సెరీనా ఇండికా, మనకి యూరోపియన్ తేనెటీగ కదండి, ఇండియన్ హనీ అంటారు కదా, సో ఇండియన్ ఎపిసెరీనా ఇండికా హనీ మనము వెస్టర్న్ ఘాట్స్ నుంచి ఇది ఆల్మోస్ట్ 9000 ppm ఉండే ఒక మంచి అడవి తేనె అనమాట. సో ఇలాగ మనం తేనె అనేది ఉత్పత్తి చేస్తున్నాము. అయితే ఈ తేనె ఉత్పత్తి చేసినప్పుడు మేజర్గా మనకు వచ్చే ఒక బై ప్రోడక్ట్ ఏంటంటే మనకి బీ వ్యాక్స్ అనమాట. సో మైనం అని. సో ఈ మైనంని ఎలా ఉపయోగించాలి అనే ఒక ఉద్దేశంతో మనం ఇంకొకటి ఏం చేసామంటే దాని నుంచి ఒక ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ కింద so we started making the soaps అని. ఇక్కడ మీరైతే కనిపిస్తున్నాయి ఈ సోప్స్ అన్నీ కూడా మీకు 100% చెక్క గానుగలు ఏవైతే ఇందాక చూసారో ఆ ఆయిల్స్ నుంచి తీసిన నూనెలు, అంటే కుసుమ నూనె, సన్ఫ్లవర్ నూనె, అలాగే ఆముదము, ఇవన్నీ ఆయిల్స్తో మనం NaOH అంటారు. సో NaOHని మనము యూస్ చేసి ఎప్పుడైతే అలా కెమిస్ట్రీ దాంట్లో వర్కౌట్ అయ్యి అవి ఏంటంటే సాల్ట్స్ కింద అండ్ అలాగే హైడ్రోజన్ కింద డివైడ్ అవుతాయి. సో నేచురల్ గ్లిజరిన్ స్టార్ట్ అవుతాయి అనమాట. వీటిలో ఏంటంటే బేసికలీ సో ఇక్కడ ఏదైతే సోప్స్ కనిపిస్తున్నాయి కదండి, దీంట్లో వాడినవేమో సీడ్ నుంచి తీసిన ఆయిల్స్ అండి. అలాగే దీనిలో అరోమా కోసం మనం ఏం యూస్ చేస్తామంటే మనకి ఎసెన్షియల్ ఆయిల్ అంటారు, లెవెండర్ ఎసెన్షియల్ ఆయిల్, నిమ్మగడ్డి ఇలాంటివి అరోమా కోసం వాడుతున్నాం అనమాట. సో ఈ విధంగా ఇది ఈవెన్ ఒకరోజు పిల్లల కోసం ఏంటంటే ఇది ఆవు పాలు నెయ్యితో చేసిన సోప్స్ అనమాట. దీంట్లో మీకు మెయిన్ బేస్ వచ్చేసేమో మనకి ఆయిల్స్ నుంచి తయారు చేస్తున్నాము, అరోమా అనేమో నేచురల్ ప్లాంట్ నుంచి వస్తుంది. ఈ కలర్ అన్నది కూడా నేచురల్గానే మనం మేక్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు చాలామంది ఉమెన్ కానీ మేల్ కానీ ఎవరైతే సిగరెట్ తాగే అలవాటు ఉన్న వాళ్ళు అవ్వచ్చు, లేదా ఎనీ ఈ ఏజ్ వాళ్ళు లిప్ బామ్స్ అనేవి చాలా వాడుతూ ఉంటారు కదా. సో లిప్ బామ్స్ అనగానే ఏంటంటే దాంట్లో stearic acids, glycols and propylenes అనే ఒక కెమికల్స్ ఉంటాయి. అలా కాకుండా మనం ఏం చేస్తున్నామంటే దీంట్లో కూడా మళ్ళీ సేమ్ మనం బీ వ్యాక్స్ అలాగే సీడ్ నుంచి తీసిన ఆయిల్స్ వాడుతున్నాము. లెవెండర్ అరోమాతో పాటు మనం ఈ విధంగా మనం లిప్ బామ్స్ కూడా చేస్తున్నామండి. దీంట్లో మనం ఏదైతే ఒక వన్ ఆఫ్ the lip బామ్స్లో మనము ఒక కలర్ తీసుకుంటే ఈ ఏదైతే పిగ్మెంటేషన్ ఉందో యాక్చువల్గా ఈ పిగ్మెంట్ is red అండి. సో ఈ యొక్క పిగ్మెంటేషన్కి మనము అస్సాంలో ఒక ట్రైబల్ 2000 సంవత్సరాల క్రితం నుంచి యూస్ చేసే ఒక సీడ్ని మనం కలర్ని హార్వెస్ట్ చేసామన్నమాట. ఆ కలర్ని దీంట్లో యూస్ చేసి మీకు యొక్క లిప్ బామ్ అనేది తయారవుతుంది. ఇదే విధంగా మన దగ్గర బాడీ మాయిశ్చరైజర్స్, సో ఇది కూడా ఏంటంటే 100% natural, no synthetic colours and aroma కూడా ఏంటంటే మీకు ఫ్లవర్ నుంచి తీసిన అరోమాని మనం యూస్ చేస్తున్నాం. ఈ విధంగా ఒక ప్రతి దాంట్లో ఏంటంటే కేవలం మన agriculture దాని మీద డిపెండ్ అవ్వకుండా దాని వాల్యూ యాడెడ్ అంటే దాని నుంచి ఇంకా ఉత్పత్తి చేసిన వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ చేయాలనే ఉద్దేశంతో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అలాగే ఎంఈఎస్సీ agriculture స్టూడెంట్స్ అందరం కలిసి ఈ విధంగా మనం కొన్ని ఇన్నోవేటివ్ ఉత్పత్తులు తయారు చేయడం జరిగింది. ఎందుకంటే మన డే టు డే లైఫ్లో ఎర్లీ మార్నింగ్ లేసాక ఏమన్నామంటే ఈ మధ్య తేనె తాగాలన్నాం. సో తేనెని మేము అడ్రస్ చేసాము. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ తినాలన్నారు చాలామంది. సో డ్రై ఫ్రూట్స్ అనగానే మీకు అంజీర్ ఏమైనా ఒక ప్రోడక్ట్ ఉంది. సో అంజీర్ అనగానే ఎక్కడైనా మీరు చూస్తే అఫ్ఘాన్ అంజీర్ అంటారండి. సో అఫ్ఘాన్ అంజీర్ ఎందుకు మన ఇండియాలో ఇంత కల్టివేషన్ ఉంది కదా, ఎందుకని ఇండియాలో కల్టివేట్ చేయకూడదు అని మేము ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ అందరూ కలిసి మేము ఒక టెక్నికల్గా ఒక కన్సల్టెన్సీ తీసుకొని అంజీర్ని మేము మన ఉత్పత్తి చేయడం స్టార్ట్ చేసామన్నమాట. దాదాపు 35 ఎకరాల్లో మాతో పాటు ఇతరత్ర ఫార్మర్స్ అందరూ కలిసి ఒక సాయిల్ని ట్యూన్ చేసుకొని దాంట్లో biocultures, natural bio pesticides, bio fungicides, అలాగే మనకి ట్రైకోడర్మా సూడోమోనాస్ అంటారు, అలాంటివి farm yard manures, poultry litters. So ఆ విధంగా న్యూట్రిషన్స్ అన్నీ ప్లేసి అంజీర్ని ఒక 35 ఎకరాల్లో మనం పండించడం జరుగుతుంది. ఏదైతే పండిన అంజీర్ ఉంటుంది కదండి, మీరు ఒకసారి దీని క్వాలిటీ కూడా నేను చూపిస్తాను. సో చెట్టు మీద పండుతుంది అనమాట. మనకి ఆఫ్ఘన్లో ప్రాబ్లం ఏంటంటే చెట్టు మీద పండక ముందే తెంపడం ద్వారా దాంట్లో ఏమవుతుందంటే అది తీయదనం ఉండదన్నమాట, చిన్నగా ఉంటుంది కాయలు. బట్ మాది చూస్తే చాలామంది అంటే అర్షల బిస్కెట్స్ అని అడుగుతున్నారు. మీరు చూస్తే ఇది మన సైజ్ అండి, క్వాలిటీ కానీ కలర్ కానీ మీకు అర్థమవుతుంది. ఇది ఎక్స్పోర్ట్ గ్రేడ్ 1 అంటారు. దీంట్లో నేచురల్గా గ్రో చేస్తున్నాము. అదేవిధంగా దీన్ని పండించినాక జస్ట్ కేవలం డ్రై చేస్తాము. ఈ ప్రాసెస్లో మేము 42 మంది ఉమెన్ ఉంటారు మా దగ్గర, ప్రతిసారి వాళ్ళకి ఒక ఉపాధి దొరుకుతుందన్నమాట. సో ఇలా పండిన డ్రై ఫ్రూట్ని డైరెక్ట్ ప్యాక్ చేసి ఇచ్చేస్తాం. అది మీరు అన్న ఆఫ్ఘన్ అంజీర్లో ఏమవుతుందంటే ఆల్మోస్ట్ 9 నెలల క్రితం ఎప్పుడో ప్రొడ్యూస్ చేస్తారు, పచ్చి కాయని షుగర్లో డిప్ చేస్తారు. ఆ విధంగా వచ్చిన దాన్ని ప్రిజర్వేటివ్ సోడియం మెటాబైసల్ఫేట్, బెంజోనేట్స్ అనే ఒక ప్రిజర్వేటివ్ యూస్ చేస్తారు. చాలా హార్మ్ఫుల్ అనమాట. అలాంటి ప్రిజర్వేటివ్ కలిపి వాళ్ళు యూస్ చేయడం అవుతుంది.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.